గత మూడు నాలుగు రోజులుగా కృష్ణానది తీరం భయంతో గడగడలాడిపోతుంది. ఎక్కడి నుండి వచ్చాయో ఎలా వచ్చాయో తెలియదు కానీ టన్నుల కొద్దీ రాక్షస చేపలు కృష్ణానదిలో ప్రత్యక్షమయ్యాయి. పదునైన పళ్ళు, వంటిపై సూదులు వంటి ముళ్ల ఆకారంతో ఆ మధ్య వచ్చిన పిరానా సినిమాను గుర్తు చేస్తున్నాయి. స్వచ్ఛమైన మంచినీటి చేపలకు పెట్టింది పేరుగా పేర్కొనే కృష్ణానదిని ఈ రాక్షస చేపలు గత నాలుగు రోజులుగా కలుషితం చేసి పారేశాయి. ఈ నదిలో ఈ చేపలు చేస్తున్న బీభత్సం అంతా ఇంతా కాదు. నదిపై ఆధారపడి బ్రతుకుతున్న మత్స్యకారులకు చుక్కలు చూపిస్తున్నాయి. మంచినీటి చేపలను తినేయటమే కాకుండా లక్షలు విలువ చేసే మత్స్యకారుల వలలను అవలీలగా కొరికి పారేస్తున్నాయి. ఈ చేపలను చూసి జనం భయానికి లోనవుతున్నారు. వీటిని చేతితో పట్టుకుని ప్రయత్నం చేస్తే వాటి పదునైన పళ్లతో దాడి చేసి రక్తం కళ్ళ చూస్తున్నాయి. ఇదిలా ఉంటే ఎటువంటి ప్రమాదకర ఘటనలు జరగకుండా చూసేందుకు అధికారులు అప్రమత్తమవుతున్నారు. అయితే ఈ చేపలు కృష్ణానదిలోకి ఎలా వచ్చాయో తెలియటం లేదు. పట్టిసీమ నుంచి గోదావరి నీటిని విడుదల చేసిన తరువాతే కనబడుతూ ఉండటంతో పోలవరం కుడి ప్రధాన కాలువ ద్వారా ఇవి వచ్చినట్లు అంతా అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.